Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో జిఎస్టీపై ఒక కొత్త రిపోర్ట్ అయితే రావటం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, ఆ వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, మీకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. పాప్కార్న్ ట్యాక్సేషన్, ఉప్పు మసాలాలతో కూడిన పాప్కార్న్ అంటే అన్ప్యాకేజ్డ్ అయితే అది 5% జిఎస్టీని, అలాగే ప్రీ ప్యాకేజ్డ్ పాప్కార్న్పై 12% జిఎస్టీ, క్యారమెల్ కోటెడ్ పాప్కార్న్పై 18% ట్యాక్స్ అయితే విధించాలని నిర్ణయించారు. అలాగే ఫోర్టిఫైడ్ రైస్ కెర్నల్స్ తుది వినియోగంతో సంబంధం లేకుండా జిఎస్టీ రేటును మునుపటి 18% నుండి 5%కి తగ్గించారు. ఇక friends, autoclaved aerated concrete ACC blocks 50% కంటే ఎక్కువ ఫ్లై యాష్ ఉన్న ఏసీసీ బ్లాకులపై ఇప్పుడు జిఎస్టీని 18% నుండి 12%కి తగ్గించారు. ఇక ఫ్రెండ్స్, యూజ్డ్ కార్స్, ఎలక్ట్రిక్ వాహనాల గురించి చూసినట్లయితే చిన్న పెట్రోల్ లేదా డీజిల్ వాహనాలు, ఎలక్ట్రిక్ వాహనాలతో సహా పాత ఉపయోగించిన కార్ల అమ్మకాలపై జిఎస్టీని 12% నుండి 18%కి పెంచడానికి కౌన్సిల్ ఆమోదం తెలిపింది. సో ఫ్రెండ్స్, ఇది కొత్తగా వచ్చిన జిఎస్టీ రిపోర్ట్. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.